ఏదైనా డౌట్స్ మాట్లాడాలి.
చెప్పండి, చెప్పు అట్లనే.
చాలా సంతోషమైన సార్. ఎప్పుడైనా మనము టోకెన్ ద్వారానే ఎక్కువ కొట్టుకోవడం అనేది చాలా సంతోషమే. కాకపోతే దీని గురించి ఇరవై ఐదు వేలు అనేది మాకు తెలియదు కదా సార్. బట్ మాకు మీరు చెప్తేనే మాకు తెలుసు.
అందుకు అందుకే పెట్టాం ఈ మీటింగ్, మీకు తెలవాలనే పెట్టినాం, అవేర్నెస్ కలిగించడం.
అయితే మరి ఇప్పటి వరకు కొన్ని బండ్లు పట్టుకున్నారు సార్. ఇక అవి మాకు తెలియక మేము కొట్టినాం కాబట్టి ఇప్పుడు మీరు చెప్తున్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీ సూచనలు పాటిస్తాం సార్. దయచేసి పట్టుకున్న బండ్లకు పర్మిషన్ చేయమని చెప్పి అదొకటి.
అనేది ఒక ఆప్షన్ ఉంది. మన ఇసుక వాహనం అంటే అది ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్లో ఎవరైనా సరే సిటిజన్ అయినా సిటిజన్ అయినా సరే మీ ఒక ఒక పర్సన్ ఇంకో వ్యక్తి తరపున ఇంకో పర్సన్ అయినా సరే మన ఇసుక వాహనం యాప్ డౌన్లోడ్ చేసుకొని లేకుంటే మీ సేవ సెంటర్కి వెళ్ళి అప్లికేషన్ పెట్టుకున్నట్లయితే, దరఖాస్తు పెట్టుకున్నట్లయితే అలా చూపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర రీచ్ లేదు అనుకోండి, తక్కలపల్లి రీచ్ ఉంది, ధరంపూర్ రీచ్ ఉన్నది, ఎక్కడో లేకుంటే వెల్లటూరు రీచ్ ఉన్నది, లేకుంటే మల్లాపూర్ రీచ్ ఉంది అనుకోండి. ఆ డిస్టెన్స్ బట్టి ఒక ట్రాక్టర్కు పద్దెనిమిది వందల నుండి వెళ్ళి ఐదు వేల వరకు దూరం బట్టి ఐదు వేల వరకు ఒక ట్రాక్టర్కు డబ్బులు పడే అవకాశం ఉంటుంది. సో అంటే జిల్లా కలెక్టర్ గారు ఆలోచన ఏంటంటే ఎవరికి అవసరాలన్నా సరే అది మీ మండలంలో రీచ్ ఉంటే మీ మండలంలో, లేకుంటే పక్క మండలంలో ఎక్కడ రీచ్ ఉన్నా సరే రీచ్ నుండి అయితే మనం ఇసుక వాళ్ళకు లీగల్గా తీసుకునే అవకాశాన్ని కల్పిస్తాం. అంతేగాని ఇల్లీగల్గా మాత్రం ఇసుక ట్రాన్స్పోర్ట్ చేయడం అనేది నేరం అనేది సార్ ఆలోచన. సో అట్లా రెగ్యులర్ అవుతుంది. అంటే ఇప్పుడు వర్షాలు తగ్గంగానే కలెక్టర్ సార్ నుంచి వెళ్ళి మనకు ఇన్స్ట్రక్షన్ వస్తాయి, ఐడెంటిఫై అయిన రీచ్లకు వాడి విధి విధానాలతో సహా వస్తాయి మనకు. ఆ లోపు మాత్రం మన దగ్గర రీచెస్ మన మండలంలో మాత్రం రీచ్లు లేవు. సరే ఒకవేళ మన పక్క మన నుంచి ఇసుక ఈనంగా ఈనంగా పోతుంది, కంప్లీట్ అయింది, ఆ ఆ వెహికల్ దగ్గర వాలిడ్ పర్మిట్ ఉండాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆ రీచ్ దగ్గర ఇచ్చే పర్మిషన్ ఉండాలి. ఆ పర్మిషన్ లేకుండా వెహికల్స్ వెళ్తే మాత్రం ఇప్పటిలాగానే మనం ఇప్పటిదాకా ఎట్లా చేసినామో అంతకన్నా స్ట్రాంగ్గా మనం ఇప్పుడు మేము మా ఎన్ఫోర్స్మెంట్ అంటే మా విధులు మేము నిర్వర్తించాల్సి ఉంటుంది. కాబట్టి మేము sir M P D O sir, M B I sir, police వాళ్ళు కూడా వస్తారు. వీళ్ళందరూ కలిసి ఒక మీటింగ్ పెట్టుకొని మీకు చెప్పాల్సిన అవసరం వచ్చింది. అది దీనిలో రెండు రకాలు. అగ్రికల్చర్ ట్రాక్టర్స్ మాత్రం అసలు ఇసుక కొట్టడానికి కానీ మట్టి కొట్టడానికి పర్మిషన్స్ లేవు. మీరు మీరు ఒక ఏ ట్రాక్టర్ అంటే కమర్షియల్ ట్రాక్టర్స్ కింద సార్ ఎంబీఏ సార్ కూడా నెక్స్ట్ మీకు చెప్తాడు. కమర్షియల్ ట్రాక్టర్స్ కింద మీకు ఏవైతే రిజిస్ట్రేషన్ అయినాయో ఆ కమర్షియల్ ట్రాక్టర్స్ ద్వారా మాత్రమే కావాలి. ఆ కమర్షియల్ ట్రాక్టర్స్ కంపల్సరీ అన్ని ఉండాలి. ఆ డ్రైవర్ అక్రమంగా ఇసుక పర్మిషన్ లేకుండా కొట్టినట్లయితే first time twenty five thousand penalty, ఇరవై ఐదు వేల రూపాయల penalty first time. Second time మాత్రం సార్ సీజ్ అని చెప్పేసి అంత ఏం లేదు.
రెండోసారి కేసు ఇక పెనాల్టీ రెండో. ఇప్పుడు ఇవాళ మా దగ్గర మొత్తం ఇక ముప్పై ముప్పై ట్రాక్టర్లు నలభై ట్రాక్టర్ల దాకా ఉన్నట్టున్నాయి మొత్తం కలిపి. ఇవన్నీ కంపల్సరీ ఫస్ట్ టైం పెనాల్టీ ఇరవై ఐదు వేలు కట్టాల్సింది ఇప్పుడు. అంటే ఆల్రెడీ గతంలో వాటికి హిస్టరీ ఉంది సరే, ఇప్పుడు కొత్త ప్రకారం కొత్త తీసుకుంటున్నాం. ఇరవై వేల రూపాయలు కట్టిన తర్వాత రెండోసారి దొరికితే మాత్రం ఆ ట్రాక్టర్లు సీజే, అంటే కేసు బుక్ చేస్తాం వాటి మీద. అది ఒక లారీ లారీ అయితే మాత్రం first time fifty thousand, second time one lakh, third time case. Machinery ఉంటుంది, జేసీబీ లాంటి వేరే మీ దగ్గర ఉంటాయి, వాటి కూడా అంతే fifty thousand one lakh case. ఇట్లా ఇరవై ఐదు వేలు ట్రాక్టర్కు సెకండ్ టైం సీజు, మిగతా వారికి మాత్రం fifty thousand one lakh case. ఇట్లా ఇది జిల్లా కలెక్టర్ గారు జిల్లా మొత్తం అట్నే అంటే రెగ్యులేట్ చేద్దాం చూస్తాను అట్లా. అంటే దీనివల్ల ఏమవుతుందంటే కంట్రోల్ లేకపోవడం వల్ల అనేకమైన అక్రమాలు జరుగుతున్నాయి. ఇది క్రైమ్ ముఖ్యంగా నేరానికి దారితీస్తుంది. కొంతమంది డ్రైవర్లు సరిగా లేకపోవడం వల్ల, వెహికల్ స్టాండ్ లేకపోవడం వల్ల చనిపోతున్నారు యాక్సిడెంట్లల్లో. ఇది మామూలు రెగ్యులర్ జరిగే విషయం. నైట్ పూట అంటే after five to morning nine వరకు దొరికితే మాత్రం అది దాని క్రిమినల్ కేసులు బుక్ అవుతాయి. అది ఫస్ట్ టైం లేదు, సెకండ్ టైం లేదు. ఈవినింగ్ ఫైవ్ నుంచి వెళ్ళి మార్నింగ్ పొద్దున తొమ్మిది గంటల లోపు నడపడానికి లేదు వెహికల్, దానికి పెనాల్టీ లాంటిది మాత్రం లేదు, దానికి కంపల్సరీ కేసే, క్రిమినల్ కేసు బుక్ అవుతాయి వాటి మీద. ఇవి కలెక్టర్ సార్ ఇన్స్ట్రక్షన్. అంటే విషయం ఏంటంటే ఇలా ఎలాంటి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఎవరితో చెప్పించడం ఉండదు. రెండోది డాటా కూడా క్లియర్. ఇప్పుడు ఎంతమంది ఈ ఫస్ట్ టైం కట్టిరో సెకండ్ టైం కట్టిరో ఆ జిల్లా కలెక్టర్ గారికి ఇక్కడ కూడా పక్క మండలం ఉంటుంది రీచ్, మన దగ్గర మల్లాపూర్ నుంచి తెచ్చుకోవచ్చు, లేకుంటే మా కథలాపూర్ కూడా అక్కడ ఇసుక ఎక్కువ ఉంటే కూడా అక్కడ మనకి ఇస్తారు కావచ్చు, చెప్పలేము. అట్లా ఓపెన్ మనకు పర్మిటెడ్ రీచెస్ నుంచి తెచ్చుకోవాలి తప్ప పర్మిటెడ్ లేని చోట మాత్రం తీసుకొస్తే మాత్రం ఇల్లీగల్ కాబట్టి వాటి మీద ఈ రకంగా మీరు కంపల్సరీ చర్యలు తీసుకోవాల్సిందని జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలు. కాబట్టి మేమైతే కంపల్సరీ జిల్లా కలెక్టర్ ఆదేశాలకు మేము అబాయిడ్ ఉంటే వాటికి మేము వాటికి మేము ఏమంటారు వాటికి మేము అనుగుణంగా పనిచేయాల్సి ఉంటుంది. కాబట్టి మీరైతే జాగ్రత్తగా ఉండి ఆ ప్రకారం పనిచేసుకోవాలి, లేకుండా మాత్రం ఇబ్బంది అవుతుందని చెప్పడం కోసమని నేను ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మన ఇసుక వాహనం ద్వారా అయితేనేమో యాప్ ద్వారానే మీకు మీకు మెసేజ్ వస్తుంది, మీకు పర్మిషన్ ఇచ్చినట్టు. లేదైనా గవర్నమెంట్ వర్క్స్ స్పెషల్ వర్క్స్ ఉంటే మాత్రం ఆ ఎంఆర్ఓ గారికి పెట్టుకున్నట్లయితే దానికి పంచ్ సెక్రటరీ గారికి మేము లెటర్ రాస్తాం. పంచ్ సెక్రటరీ ఆ సీనియర్ ఛార్జెస్ డబ్బులు ఎంతో కలెక్ట్ చేసుకొని పంచ్ సెక్రటరీ కూడా పర్మిషన్ ఇచ్చే అవకాశం కూడా మీకు ఉన్నది. ఇప్పుడు నేను మీ డౌట్స్ ఉంటే నేను తర్వాత చెప్తా, ఎంఈ సార్ మాట్లాడతాడు.
పెద్ద మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్ జరిగి దాంట్లో ఎట్లా పాలసీ ఎట్లా చేయాలన్న దాని మీద అన్ని స్టేక్ హోల్డర్స్ అంటే అందరు గవర్నమెంట్ సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్లను ఇన్వైట్ చేసి దాని మీద ఒక పాలసీ డిసైడ్ చేసి మిమ్మల్ని అరెస్ట్ చేయొద్దు అనే సార్ ఉద్దేశం ఏంటంటే అందరూ కూడా గవర్నమెంట్ గవర్నమెంట్ మన ఇసుకలోకి రావాలి అందరూ. అంటే అది గవర్నమెంట్ రెవెన్యూ రావాలి, మీ పర్సనల్ రెవెన్యూ కాదు, గవర్నమెంట్ రెవెన్యూ పోతుందనే దాని మీద ఆయన ఎంక్వైరీ చేసి సార్ చెప్పిండు ఏంటంటే ఇల్లీగల్గా శాండ్ ట్రాన్స్పోర్ట్ చేయడానికి లేదు. పర్టికులర్గా సార్ ఐడెంటిఫై చేసింది ఏంటంటే, సారు పర్టికులర్గా ఐడెంటిఫై చేసింది ఏంటంటే ఈ మన అగ్రికల్చర్ ట్రాక్టర్లు అగ్రికల్చర్ ట్రాక్టర్లు గవర్నమెంట్ వాళ్ళకు సానుకూల దృక్పథంతో రైతులనే ఉద్దేశంతో వాళ్ళకు ట్యాక్స్ కానీ పర్మిట్ కానీ తర్వాత ఎఫ్సి కానీ అన్నిటి ఈవెన్ ఇన్సూరెన్స్లో కూడా వాళ్ళకు సబ్సిడీ ఉంది. దాన్ని మీరు పర్సనల్గా మీ మీ వ్యవసాయ పనులకు వాడుకోవాలి. కానీ దాని శాండ్ అంటే ఇప్పుడు ఏడు వేల దరిదాపు ఏడు వేల ట్రాక్టర్ మన దగ్గర రిజిస్ట్రేషన్ అయినాయి ఉమ్మడి జిల్లాల, అంటే మన జగిత్యాల జిల్లా మొత్తంలో ఏడు వేల ట్రాక్టర్లు అగ్రికల్చర్ ట్రాక్టర్లు ఉన్నాయి. కమర్షియల్ ట్రాక్టర్ తక్కువ ఉన్నాయి, ఐదు వేలే ఉన్నాయి కమర్షియల్ ట్రాక్టర్స్. అదే ఏడు వేల ట్రాక్టర్స్ అందరు ఇదే పనిగా మేము నేను నేను కూడా పర్సనల్ ఎంక్వైరీ చేస్తూ ఉంటా. ఇది కనబడ్డప్పుడల్లా చూస్తూ ఉంటా, దానికి పారలు పెట్టి ఉంటాయి. వాళ్ళ అగ్రికల్చర్ ట్రాక్టర్ పారలు ఎందుకు పెడతారా? పారలు ఎందుకు పెడతారు? ఇసుక అన్నట్టే కదా, పక్కా అన్నట్టు అది. మన లోపల నేను లోపల కూడా చూస్తా, ప్లాట్ఫామ్ మీద కూడా లోపల చూస్తా, ఇసుక కొట్టి ఉంటుంది. ఇప్పటిదాకా జరిగింది ఒక ఎత్తు, ఇక ముందు జరిగేది ఒక ఎత్తు. ఎందుకంటే మేము ఒక ప్రభుత్వ ఉద్యోగులం కాబట్టి గవర్నమెంట్ పాలసీని ఇంప్లిమెంట్ చేయాలి. కలెక్టర్ గారి ఆర్డర్ను మేము పాటించాల్సిన ధర్మం మాది. ఆ సారు మాటకు డిబేట్ అయ్యి మేము చేసేది ఏముండదు. అగ్రికల్చర్ ట్రాక్టర్కు మీ ట్రా ట్రైలర్కు కంపల్సరీ నెంబర్ కూడా ఉండదు. ఇక బండి రాదు బై, మీ మీ బండి రాదు, ఇక బండి అక్కడ తుప్పు పట్టిపోతుంది. అది ఇక మళ్ళీ అర్రాసులో పెట్టి అమ్ముకుంటారు, అది గవర్నమెంట్ అమ్ముకుంటారు, అది మీకు రూపాయి రాదు. కాబట్టి ఏంటంటే గవర్నమెంట్ సహకరించండి. గవర్నమెంట్ సహకరించి మీకు రీచ్లు ఐడెంటిఫై చేస్తారు సార్ వాళ్ళు, సార్ వాళ్ళు మైనింగ్ వాళ్ళు తర్వాత కలిసి ఐడెంటిఫై చేస్తే దానికి ప్రభుత్వానికి మీరు చాలా చెల్లించేసి మీరు బాజాబ్తా మీరు నడిపించుకోండి. ఇంకొకటి డంప్ చేసుకొని తర్వాత రాత్రిపూట్ల కొట్టడము, సార్ ఇప్పుడు చెప్పినట్టు మీకు అది night evening five to morning nine వరకు ఎలాంటి అలో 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 లేదు. ఎలాంటి ట్రాక్టర్ ఇసుక తోలడానికి అసలు ఈవెన్ గవర్నర్ మీకు మన ఇసుక కూడా తోలడానికి పర్మిషన్ లేదు. కాబట్టి ఆ టైంలో మీరు కొట్టేది ఆ టైం అందరికీ తెలుసు. ఇక ముందు అట్లుండదు, ఇక మొత్తం జాయింట్ యాక్షన్ ఉంటుంది. పోలీసు రెవెన్యూ మేము కలిసి నైట్ కూడా చెకింగ్ కూడా ఉంటాయి. సార్ చాలా ఉన్నాయి, రెండు కోట్ల దాకా గవర్నమెంట్ రెవెన్యూ లాస్ వచ్చింది సార్ మొత్తం క్యాలిక్యులేషన్ ఇచ్చి చెప్పిండు, ఓన్లీ మీ వల్లనే. కాబట్టి సార్ చెప్పినప్పుడు పనిష్మెంట్స్ సివియర్గా ఉంటుంది. ఆ ట్రాక్టర్లో కూడా మళ్ళీ మీకు ఇక మీకు రాదా ట్రాక్టర్ అక్కడే ఇక తుప్పు పట్టిపోతుంది. కాబట్టి మీరేంటంటే దాంతో బతికేటోళ్ళు కాబట్టి ఇట్లాంటి ఈ ఈ బంద్ చేయండి. అయిపోయినాయి అయిపోయింది, ఇప్పటివరకు చేసుకున్నారు అయిపోయింది. ఇక ముందు మాత్రం అట్లాంటి ఎంటర్టైన్ చేయకండి. ఎందుకంటే గవర్నమెంట్ పాలసీ అది, అది ఎవరిదో కాదు. ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడు మీకు చెప్పే రాజకీయ నాయకులు కూడా ప్రభుత్వంలో భాగమే, వాళ్ళు కూడా డిబేట్ అయ్యి చెప్పలేరు. ఏదో మీరు పోయారు కాబట్టి నాయకులు కాబట్టి ఏదో మాట చెప్పాలని చెప్తారు తప్ప అది వర్కౌట్ కాదు. కాబట్టి మీరు కూడా దాంతో స్ట్రిక్ట్గా ఉండండి. ఎందుకంటే గౌ ప్రభుత్వంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది కాబట్టి నిర్ణయం కట్టుబడి ఉండాలి. డిబేట్ అయితే మాత్రం పనిష్మెంట్స్ అవన్నీ సార్ చెప్పినట్టు యాభై వేలు ఫస్ట్ ఇరవై ఐదు వేలు ఉంటాయి, తర్వాత నెక్స్ట్ బండి మెయిన్ అగ్రి అగ్రికల్చర్.